హాయ్ అండి, నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారు? మీరందరూ బాగోవాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో నేను నంబర్స్ 1 నుండి 20 వరకు అరబ్బీలో ఎలా చెప్తారు, అలాగే వాటికి ఒక్కొక్క ఉదాహరణతో వాటిని ఎలాంటి సందర్భంలో మనం ఉపయోగించవచ్చు అనేది నేను ఈ వీడియోలోనైతే చెప్పాను. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్కి వీడియోస్ని తప్పకుండా షేర్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలో ఉన్నదేంటో చూసేద్దాం.
అరబ్బీ భాషలో సున్నాని సిఫర్, సిఫర్ అని చెప్తారు. సిఫర్ అంటే సున్నా అని అర్థం. మీకు ఎడమ చేయి వైపు ఉన్నవేమో మన తెలుగు అంకెలు, కుడి చేయి వైపు ఉన్నవేమో అరబ్బీ అంకెలు. అలాగే 1, దీన్ని అరబ్బీ భాషలో వాహిద్, వాహిద్ అని చెప్తారు. వాహిద్ అంటే 1 అని అర్థం. అలాగే 2, రెండుని అరబ్బీ భాషలో ఇత్నేన్, ఇత్నేన్ అని చెప్తారు. ఇత్నేన్ అంటే 2 అని అర్థం. మూడుని తలాతా, తలాతా అని చెప్తారు. తలాతా అంటే 3 అని అర్థం. అలాగే 4, నాలుగుని అరబ్బీ భాషలో అర్బా, అర్బా అని చెప్తారు. అర్బా అంటే 4 అని అర్థం. అలాగే 5, ఐదుని అరబ్బీ భాషలో కంస, కంస అని చెప్తారు. కంస అంటే 5. కంస సింబల్ ఎగ్ షేప్లో ఉంటుంది. దీనికి ఒక కాయిన్ కూడా ఉంటుంది. దీన్ని కంస ఫిల్స్ అని చెప్తారు. కంస ఫిల్స్ అంటే 5 పైసలని తెలుగులో అర్థము. అరబ్బీ భాషలో దాన్ని కంస ఫిల్స్ అని అంటారు. 5 నెంబరు సింబల్ దానిపైన చూపిస్తుంది, దాన్ని కంస ఫిల్స్ అని చెప్తారు. సిఫర్ అంటే 0, వాహిద్ అంటే 1, ఇత్నేన్ అంటే 2, తలాతా అంటే 3, అర్బా అంటే 4, కంస అంటే 5. ఆరుని సిత్తా, సిత్తా అని చెప్తారు. అరబ్బీ భాషలో ఆరుని సిత్తా అని చెప్తారు. అలాగే ఏడుని సబా, సబా అని చెప్తారు. ఏడుని సబా అంటారు. ఎనిమిదిని తమానియా, తమానియా అని చెప్తారు. అలాగే తొమ్మిదిని తిస్సా, తిస్సా అని చెప్తారు. తొమ్మిదిని తిస్సా అని చెప్తారు. 10ని అషరా లేదా అష్రా, అషరా లేదా అష్రా అని చెప్తారు. మీకు ఇక్కడ కనిపించే కాయిన్ అష్రాఫిల్స్ అని చెప్తారు. అష్రాఫిల్స్ ఇంతకుముందు నేను మీకు కంసఫిల్స్ చూపించాను, ఇక్కడ అష్రాఫిల్స్ అని చెప్తారు. దానిపైన 1 పక్కన డాట్ ఉంటుంది, దాన్ని అష్రా అంటే 10 పైసలు అన్నమాట. అష్రాఫిల్స్ అని చెప్తారు. అలాగే సిత్త అంటే 6, సబ అంటే 7, తమానియా అంటే 8, తిస్సా అంటే 9, అషరా అంటే 10. 11ని ఇదాష్, ఇదాష్ అని చెప్తారు. 11ని ఇదాష్ అని చెప్తారు. 12ని ఇత్నాష్, ఇత్నాష్ అని చెప్తారు. 12ని ఇత్నాష్ అని చెప్తారు. 13ని తలాతాష్, తలాతాష్ అని చెప్తారు. అలాగే 14ని అర్బతాష్, అర్బతాష్ అంటే 14 అని అర్థం. 15ని కంస్తాష్, కంస్తాష్ అని చెప్తారు.
11 నుండి 15 వరకు ఒకసారి అంకెలైతే వినండి. ఇదాష్ అని 11ని, ఇత్నాష్ అని 12ని, తలాతాష్ అని 13ని, అర్బతాష్ అని 14ని, కంస్తాష్ అని 15కి చెప్తారు. 16ని అరబ్బీ భాషలో సిత్తాష్, సిత్తాష్ అని చెప్తారు. సిత్తాష్ అంటే 16 అని అర్థం. అలాగే 17 దీన్ని అరబీ భాషలో సబాతాష్, సబాతాష్ అని చెప్తారు. 18 దీన్ని అరబీ భాషలో తమంతాష్, తమంతాష్ అని చెప్తారు. తమంతాష్ అంటే 18 అని అర్థం. అలాగే 19 దీన్ని అరబీ భాషలో తిస్సతాష్, తిస్సతాష్ అని చెప్తారు. 20 దీన్ని అరబీ భాషలో ఇష్రీన్ లేదా అష్రీన్ అని చెప్తారు. ఇష్రీన్ లేదా అష్రీన్ అంటే 20 అని అర్థం.
16ని సిత్తాష్ అని, 17ని సబాతాష్ అని, 18ని తమంతాష్ అని, 19ని తిస్సతాష్ అని, 20ని ఇష్రీన్ అని చెప్తారు. 1 నుండి 20 వరకు ఇప్పుడు నేను చెప్పిన అంకెలని ఒక్కొక్కటి ఎగ్జాంపుల్తో దాన్ని ఎలా వాడతారో మీకు చెప్తాను. మీరు కనుక కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే ఇలాంటి అరబిక్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్కి తప్పకుండా అరబిక్ వీడియోస్ని షేర్ చేయండి. నాకు ఒక రొట్టె ఇవ్వు. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే అతీని వాహిద్ కుబ్స్, అతీని వాహిద్ కుబ్స్ అని చెప్తారు. 2 గుడ్లు కావాలి లేదా నాకు 2 గుడ్లు కావాలి. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్పాలంటే అబి ఇత్నైన్ బెయిద్, అబి ఇత్నైన్ బెయిద్ అంటే నాకు 2 గుడ్లు కావాలి అనే అర్థం వస్తుంది. మాకు 3 యాపిల్స్ కావాలి. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్పాలంటే నబీ తలాతా తిఫాత్, నబీ తలాతా తిఫాహత్. తిఫాహ్ అంటే యాపిల్, తిఫాహత్ అంటే యాపిల్స్, ఒకటి కన్నా ఎక్కువ ఉన్న వాటిని తిఫాహత్ అని చెప్తారు. నబీ తలాత తిఫాహత్ అంటే మాకు 3 యాపిల్స్ కావాలి అనే అర్థం వస్తుంది. అలాగే నేను 4 ప్లేట్స్ కడిగాను. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే గస్సల్త్ అర్బ సుహూన్, గస్సల్త్ అర్బ సుహూన్ అంటే నేను 4 ప్లేట్స్ కడిగాను అనే అర్థం వస్తుంది. ఇక్కడ సహన్ అంటే ప్లేట్, సుహూన్ అంటే ప్లేట్స్ అని అర్థం. అలాగే మాకు 5 పిల్లలు ఉన్నారు, మాకు 5 పిల్లలు ఉన్నారు. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే ఇందిన కంస ఇయ్యాల్, ఇందిన కంస ఇయ్యాల్ అంటే మా దగ్గర లేదా మాకు 5 పిల్లలు ఉన్నారు అనే అర్థం వస్తుంది. లేదా ఇందిన కంస ఇత్ఫాల్, ఇందిన కంస ఇత్ఫాల్ అని చెప్తారు. ఇయ్యాల్ అంటే చిల్డ్రన్, ఇత్ఫాల్ అంటే కిడ్స్, చిల్డ్రన్ అంటే పిల్లలు, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు అందరినీ కలిపి చిల్డ్రన్ అని చెప్తాము. కిడ్స్ అంటే చిన్న పిల్లల్ని మాత్రమే కిడ్స్ అంటారు. ఇత్ఫాల్ అంటే కిడ్స్, చిన్న పిల్లలు. ఇందిన కంస ఇత్ఫాల్ అంటే మా దగ్గర 5 చిన్న పిల్లలు ఉన్నారు అనే అర్థం వస్తుంది.
6 కప్పులున్నాయి. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే ఫీ సిత్త ఫింజాన్. ఫీ సిత్త ఫింజాన్. ఫీ అంటే ఉన్నాయి, సిత్త అంటే 6, ఫింజాన్ అంటే చిన్న కప్పులని ఫింజాన్ అని చెప్తారు. ఫీ సిత్త ఫింజాన్ అని చెప్తారు. అలాగే 7 కార్లు వచ్చాయి. 7 కార్లు వచ్చాయి. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే జత్ సబ సయ్యారాత్. జత్ సబ సయ్యారాత్. జత్ అంటే వచ్చాయి, సభ అంటే 7, సయ్యారాత్ అంటే కార్లు అని అర్థం. జత్ సభ సయ్యారాత్ అని చెప్తారు. మనం ఎలా చెప్తామంటే ఈజీ సయ్యారా అని మనం అంటాము. ప్రతి దానికి మనం ఈజీ అనే పదాన్ని వాడతాము, కానీ అది రాంగ్ అండి. అరబీ వాళ్ళు మాట్లాడినప్పుడు మీరు బాగా గమనించండి. మేడం వచ్చింది అని చెప్పాలంటే మామ జత్ అని చెప్తారు. బాబా వచ్చాడంటే బాబా జత్ అని చెప్తారు. అలాగా వచ్చాడు, వచ్చింది, వచ్చాయి అనడానికి జత్ అనే పదాన్ని ఉపయోగిస్తారు. జత్ సభ సయ్యారాత్ అంటే 7 కార్లు వచ్చాయి అనే అర్థం వస్తుంది. 8 తలదిండ్లు కావాలి. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే అబి తమానియా మఖద్దాత్. అబి తమానియా మఖద్దాత్ అంటే 8 తలదిండ్లు కావాలి అనే అర్థం వస్తుంది. అబి అంటే కావాలి, తమానియా అంటే 8, మఖద్దాత్ అంటే తలగడ దిండ్లు. మఖద్దా అంటే ఒకటే తలగడ దిండు, మఖద్దాత్ అంటే తలగడ దిండ్లు అనే అర్థం వస్తుంది. అలాగే నా దగ్గర 9 బంతులు ఉన్నాయి, నా దగ్గర 9 బాల్స్ ఉన్నాయి. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్తారంటే ఇంది తిస్స కూరత్. ఇంది తిస్స కూరత్ అని చెప్తారు. ఇంది అంటే నా దగ్గర, తిస్స అంటే 9, కూరత్ అంటే బాల్స్, బంతులు అనే అర్థం వస్తుంది. ఒకటే బాల్ ఉంటే కూర అని చెప్తారు, ఒకటి కన్నా ఎక్కువ ఉంటే కూరత్ అని చెప్తారు. ఇంది తిస్స కూరత్ అంటే నా దగ్గర 9 బంతులు ఉన్నాయి అనే అర్థం వస్తుంది. అలాగే 10 అరటి పండ్లు తిన్నాను. 10 అరటి పండ్లు తిన్నాను. దీన్ని అరబీ భాషలో ఎలా చెప్పాలంటే అన అఖల్త్ అషర మోజాత్. అన అఖల్త్ అషర మోజాత్ అని చెప్తారు. ఇక్కడ ఒకటే అరటి పండుని మోజ్ అని చెప్తారు. అరటి పండ్లు అని చెప్పాలంటే మోజాత్ అని చెప్తారు. అన అఖల్త్ అషర మోజాత్ అని చెప్తారు. వీడియో చివరికైతే వచ్చేసామండి. వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. అలాగే గల్ఫ్కి కొత్తగా వచ్చిన మీ ఫ్రెండ్స్కి ఇలాంటి అరబిక్ వీడియోస్ని షేర్ చేయడం ద్వారా కొంతలో కొంత వాళ్ళు అరబీ భాషని తెలుసుకోవడానికి ఇలాంటి వీడియోస్ అయితే ఉపయోగపడతాయి. అలాగే మరికొన్ని కొత్త పదాలతో మరికొన్ని కొత్త వాక్యాలతో మళ్ళీ కలుద్దాం.